నమస్తే. TDP సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తి వైసీపీలో చేరుతారు అన్నది గత 2 రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారంగా ఉంది. ఆయన ఆశించిన పెందుర్తి టికెట్ జనసేనకు వెళ్లిపోయింది. దాంతో బండారు రగిలిపోతున్నారు. తన సీనియారిటీని కూడా అధినాయకత్వం గుర్తించలేదని ఆయన మండిపడుతున్నారు. తనకు ఇదే లాస్ట్ ఛాన్స్ అని చెప్పినా సెంటిమెంట్ ని కూడా పట్టించుకోలేదని ఆయన ఆవేదన చెందుతున్నారు. బండారు అనుచరులు అయితే TDP కి అల్టిమేటం జారీ చేస్తున్నారు. వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. బండారుకు టికెట్ ఇవ్వాల్సిందే అని అంటున్నారు. బండారు తన రాజకీయ భవిష్యత్తుతో పాటు కుమారుడి రాజకీయం గురించి కూడా ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. ఈ కీలక సమయంలో వైసీపీ నేతలకు ఆయన టచ్లోకి వచ్చారు అని అంటున్నారు. బండారుని అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయించేందుకు వైసీపీ నుంచి వర్తమానం వచ్చిందని అంటున్నారు. బలమైన వెలమ సామాజిక వర్గానికి చెందిన బండారుకు టికెట్ ఇస్తే ఆయన గెలుపు ఖాయమని కూడా వైసీపీ పెద్దలు అంచనా వేస్తున్నారు. ఆయన వెంట 3-4 నియోజకవర్గాల నుంచి తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లు కూడా వస్తారని అంటున్నారు. బండారుకు వైసీపీలో చేరాలని ఉంది. కానీ ఆయన అల్లుడు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు TDP లో కీలకంగా ఉన్నారు. ఆయనను చూసి వెనక్కి తగ్గుతున్నారు అని అంటున్నారు. అయితే రాజకీయాల్లో ఎవరి దారి వారిదే అని అంటున్నారు. బండారు తన కుమారుడి రాజకీయ జీవితం కోసం ఎంతటి నిర్ణయమైనా తీసుకోవడానికి సిద్ధమని ఆయన అనుచరులు అంటున్నారు. అనూహ్యమైన పరిణామాలు జరిగి పెందుర్తి టికెట్ బండారుకు కేటాయిస్తే తప్ప ఆయన వైసీపీలోకి చేరిపోవడం ఖాయమని అంటున్నారు. బండారు కనుక పార్టీని వీడితే 4 దశాబ్దాలుగా TDP లో ఉన్న బిగ్ షాట్ షాక్ ఇచ్చినట్లే అని అంటున్నారు.